అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. గుట్టు నిమిషంలో తెలిసిందిలే, గుండె దిగజారి నిలుచుందిలే. అనుకున్నదొక్కటి అయిన.
నమస్కారం అండి, నేను రాజశేఖర్ను. అనుకున్నట్టే జరిగింది. ఏమి లేనోడు ఉట్టికెగిరినట్టు, తోకలేని పిట్ట తొంభై దేశాలు తిరిగినట్టు ఎగిరెగిరి పడ్డ కేటీఆర్కు ఎక్కడ కర్రు కాల్చి వాత పెట్టాలనో అక్కడనే జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా కర్రు కాల్చి వాత పెట్టారు. కేటీఆర్, ఇకనైనా నీ అహం తగ్గించుకో, నీ బల్బు మాటలు తగ్గించుకో. హైడ్రా ఏం చేసింది, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, గుంపు మేస్త్రి, అసలు పనికి మాలినోడు, ఈ రాష్ట్రానికి సీఎం కావాల్సిన లక్షణాలు లేవు అనే నీ యొక్క బలుపు మాటలే ఈరోజు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ ఓటమికి కారణాలు. ఏమన్నావు కేటీఆర్? నవీన్ యాదవ్ ఒక రౌడే. రౌడీ ఏ విధంగా అవుతాడు? హైదరాబాద్లో చాలామంది పహిల్వాన్లు ఉంటారు. ఎవరైతే సెటిల్మెంట్లు దందాలు చేస్తుంటారో ఈ తెలంగాణలో ఉన్న హైదరాబాద్లో వాళ్ళని రౌడీలు అనరు, కేవలం వాళ్ళని పహిల్వాన్లు అంటారు. అలాంటి పహిల్వానే చిన్న శ్రీశైలం యాదవ్. వీరిని అందరినీ పట్టుకొని నువ్వు రౌడీలు గూండాలు అంటున్నావు. ఎక్కడ రౌడీయిజం చేయంగా నువ్వు నవీన్ యాదవ్ గారిని చూసావు? ఎవరి మీద దౌర్జన్యం చేయంగా నువ్వు నవీన్ యాదవ్ గారిని చూసావు? ఎవరినైనా కానీ జూబ్లీ హిల్స్ ప్రజలలో కదిలిస్తే నవీన్ యాదవ్ ఆపదలో ఆదుకునే ఆపద్ బాంధవుడు, మంచివాడు, యువకుడు అని అంటున్నారు. నీకెలా నోరొచ్చింది నవీన్ యాదవ్ ఒక రౌడీ గూండా అనడానికి? నీ బలుపు మాటలే, నీ జీబలిసిన మాటలే ఈరోజు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ ఓటమికి కారణం. కాకపోతే హైడ్రా అన్నింటిని కూల్చేస్తుంది, హైడ్రా పేదల మీదకి వెళ్తుంది, హైడ్రా అంటేనే హైదరాబాద్ గజగజ వణికిపోతుంది, ఈ రేవంత్ రెడ్డికి ఏమీ తెలియదు, హైడ్రా ఎందుకు తీసుకొచ్చిండో, బుద్ధి లేనోడు, ఆ గడ్డి తినేటోడు, ఎన్నో రకాలుగా నువ్వు విమర్శిస్తూ ఏకంగా నీ పేపర్లలో, నీ యొక్క టీవీ ఛానళ్ళలో ఖర్గే అనని మాటలను కూడా ఏదో ఖర్గే దగ్గర నీ మనుషులు ఉన్నట్టు, మినిస్టర్లు కూడా నీ మనుషులు అయినట్టు ఖర్గే తిట్టాడు, ఈ విధంగా రేవంత్ని అనవసరంగా సీఎంని చేశామని అనవసరంగా మాటలు, అనవసరమైనటువంటి చెత్తని నీ నీ పేపర్లలో, నీ టీవీ ఛానళ్ళలో పబ్లిష్ చేశావు. అవన్నింటిని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ రెండు సంవత్సరాలలో, ఇంకా రెండు సంవత్సరాలు కాలేదు, ఇంకా ఒక నెల అయితే రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. నీవు పది ఏళ్లలో చేయలేని రేషన్ కార్డులని, నీవు పదేళ్లలో ఇయ్యలేని సన్న బియ్యాన్ని మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చి చూపించారు. ఒకటన్నా ఒకే ఒక రేషన్ కార్డు నువ్వు పదేళ్లలో ఇచ్చావా కేటీఆర్? ఒక్కరికి కూడా ఇవ్వలేదు.
అలాంటిది మా రేవంత్ రెడ్డి గారు ఈ రెండేళ్ల లోపలనే ఎన్నో లక్షలాది కొత్త రేషన్ కార్డులను ఇచ్చాడు. డబుల్ బెడ్రూమ్ అని నీ అయ్య అన్నాడు. డబుల్ బెడ్రూమ్ పిల్ల వస్తే ఏడ వండాలి, చుట్టం వస్తే ఏడ వండుకోవాలి, మేకలు ఏడ పెట్టుకోవాలి, గొర్రెలు ఏడ పెట్టుకోవాలి, తల ఎక్కడ పెట్టుకోవాలి, కాళ్ళు ఎక్కడ చాపుకోవాలి అని అన్నావు. కానీ ఎవనికి ఇచ్చిండు డబుల్ బెడ్రూమ్? ఎవనికి లేదు. అనవసరంగా ప్రజలను మభ్య పెడుతూ మీరు రెండుసార్లు గెలిచిండ్రు. కానీ మూడవసారి ఖచ్చితంగా ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెట్టారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా మీకు ఎక్కడ మీకు కుచ్చాలనో ప్రజలు అక్కడ కుచ్చారు. ఇంకా కూడా నీ అహము నీ బలుపు తగ్గించుకునకుంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో, అలాగే జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో, next two thousand eight twenty eight two thousand twenty nine రాబోయే ఫర్దర్ నా జనరల్ ఎలక్షన్లలో కూడా నిన్ను ఎక్కడ పెట్టాలో, ఇంకా నీ బల్బుని ఎక్కడ తగ్గించాలో కూడా ఖచ్చితంగా తగ్గిస్తారు. కాబట్టి ఇప్పటికైనా ఒప్పుకో, నీ బల్బు మాటలు బంద్ చేసి పార్టీ నిర్మాణం పైన దృష్టి పెట్టు. మీ అయ్య చెప్పినట్ట విను. మీ అయ్యని పక్కకు పెట్టి, మీ అయ్యను ఫామ్ హౌస్లో పడుకోబెట్టి నువ్వు బయటకు వచ్చి ఏది పడితే అది వాగుతా, నాకు సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియాలోనే నేను ఏదైనా కానీ వాగిస్తా, నాకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు అని సోషల్ మీడియాని నేను నమ్ముకుంటే ఖచ్చితంగా ఇలాంటి ఓటములు ఇంకా నీకు చాలా ముందుగా ఎదురవుతాయి. ఒరే సిగ్గులేని కేటీఆర్ విధవా, పది ఏండ్లు నీ అయ్యా నీవు అధికారంలో ఉండి ఏం చేశారో రాష్ట్ర ప్రజలకు అన్నీ తెలుసు. పదేళ్ళు నువ్వు అధికారంలో ఉంటే ఒక్క రేషన్ కార్డు ఇచ్చావు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అక్కడ తల పెట్టుకోవాలి, ఇక్కడ కాలు పెట్టుకోవాలి, ఆ గొర్రె ఇక్కడ పెట్టుకోవాలి, ఈ మేక ఇక్కడ పెట్టుకోవాలని ప్రజల్ని గొర్రెలు చేసి ఓట్లు వేయించుకున్నావు. ఇకపోతే కులాలని విభజించి నీవు పాలించావు. ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణని ఈరోజు లోటు రాష్ట్రంగా చేసింది నీవు, నీ అయ్యా కేటీఆర్. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.